మాణిక్య వీణాము పలాయంతీం మదాలంజుల వాగ్విలాసాం మహేంద్రనీ మాతంగ కన్యా స్మరామిన్య స్వాహ మనకి పుట్టుమచ్చలు ఎవకి ఎక్కడ ఉంటాయి ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ మొలపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలామందికి తెలియనటువంటి అంశం అది మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలామంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు కోమల స్వభావం కలిగి ఉంటారు మంచి ధనవంతులు అవుతారు అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు కీర్తిమంతులు అవుతారు అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ చుటికన వేల మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్ని అయినా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్ వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇదిగా ఇది శనివేలు ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు అలాగే తొడ ఎడమ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిగిరిని కలిగి ఉంటారు అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా అవుతారు అలాగే ఈ యొక్క శిరస్సు మీద స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి మగవాళ్ళకి కుడి భుజము ఆడవాళ్ళకి ఎడం భుజం అనమాట ఇటువంటి అందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కి కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అలాగే ఈ చిన్న దీనిపైన పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్షణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మో చేతులపైన మోకాళ్ళపైన ఉండాలి అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాల క్రింద ఉన్నటువంటి కాళ్ళపైన పుట్టుమచ్చ మన మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా చాలా చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్ ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అవన్నీ ఏం కాదు పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు అవి మారిపోతాయి మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ అది మాయమైపోయింది అలాగే చేతికి ఇదో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ అది ఇప్పుడు పోయింది అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి కొన్ని కొత్తగా పుడతా ఉంటాయి అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు నాలుగు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారన్నమాట అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వేగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్ పుట్టుమంచులు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు నాట్ ఆన్ ద నాట్ సింప్లీ బేసింగ్ ఆన్ ద హోరస్కోప్ అని కాబట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు కన్యారాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి కన్యత్వం అంటే ఏంటండి వర్జినిటీ అంటే మర్మాంగాల మీద వీళ్ళకి పుట్టుమచ్చలు పుట్టుమచ్చలుంటేటువంటి అందరూ కూడా ఈ కన్యారాశిలోకి వస్తారు ఆడవాళ్ళైనా మగాళ్ళైనా కూడా అలాగే దీంతో పాటు ప్యార్లల్గా ఈ కన్యారాశి వారికి మనకి మెడ దగ్గర ఈ భాగంలో అలాగే కామ కేంద్రమైనటువంటి ఈ యొక్క మెడ మెడ ఈ సెంట్రల్ పాయింట్లు ఈ మెడ ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు వాళ్ళకి రసికత్వం ఎక్కువగా ఉంటుందని వాత్సాయన కామసూత్రాల్లో వాత్సాయన వాత్సాయని మార్చి చెప్తాడు సో ఆ స్పాట్లలో వీళ్ళకందరికీ కూడా పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు అలాగే ఈ యొక్క మోఖాల దగ్గర నెప్పులు ఈ యొక్క పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు ఈ కేటగిరీలోకి రావడం అనేటటువంటి జరుగుతాయి వీళ్ళంతా కూడా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి శత్రు పీడ అనేటటువంటిది పోతుంది ఆ తర్వాత సప్తమశ్చితిగతుడైనటువంటి శని వక్రించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా జీవిత భాగస్వాములతోనూ వ్యాపార భాగస్వాములతోనూ కాస్త అన్యోన్యత అనేటటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు తప్పులు చేసినప్పటికీ కూడా మీరు వాళ్ళ తప్పులను కనుక ఎత్తి చూపించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఒప్పుకోరు ఈ యొక్క వేరు దగ్గర పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చూపుడు వేల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అసలు తమ తప్పులను తాము ఒప్పుకోరు ఇతరుల యొక్క తప్పుల్ని ఎంచి చూపించడంలో వీరు అధికంగా సిద్ధహస్తులు అని చెప్తారు ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత లోపించినప్పటికీ కూడా మనకి ఈ యొక్క గురుడు కేంద్రంలో ఉండడం ద్వారా అనేకమైనటువంటి లాభాలను మీరు గడిస్తారు డాంబికమైనటువంటి ఆచారంతో మీరు ఉద్యోగం చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది వర్క్ టెన్షన్ ఉన్నప్పటికీ కూడా ఎంతో లాభంగా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది శ్రద్ధతో దూరపు ప్రయాణాలు చేస్తారు ఎడమ కాలి మధ్యలో కనుక ఉన్నట్లయితే పుట్టుమచ్చ దూర ప్రయాణాలతో పాటు అదృష్టము దొరకడానికి కూడా అవకాశాలుంటాయి నిధి నిక్షేపాలు దూరపు బంధువుల యొక్క మరణమాత్రం విన్న తర్వాత మీ అందరికీ కూడా వాళ్ళు మీకు ఏదో విధంగా లాభం చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట కాబట్టి జుట్టు పైన స్కల్ పైన కూడా పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే ద మోస్ట్ అదృష్టవంతులుగా మీరు పరిణమించడం అనేటటువంటి జరుగుతుంది ఇక ఈ రాశి వారందరూ కూడా మీకు ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళంతా కూడా ముస్లిం అమ్మాయిల్ని ప్రేమించడానికి అవకాశాలు ఉంటాయి కొంతమంది అందరు గారు అంటే కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి అండ్ చదువుల్లో బ్రహ్మాండంగా ఫాస్ట్గా ఉంటారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉద్యోగాలు జీతబాలు బాగా పెరుగుతూ ఉంటాయి అందువలన పరిహారాలు మనకి కావా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్రాన్ని జపాన్ని తీసుకొని వాళ్ళందరూ కూడా కుంకుమార్చనతో మనం కమలాత్మిక అమ్మవారి మంత్రాన్ని జపించినట్లయితే బ్రహ్మాండంగా ఈ పరిహారం అనేటటువంటిది కలుగుతుంది అలాగే జొన్న రొట్టెల్ని తీసుకొని మనము చక్కగా ఈ యొక్క గానగాపురం దత్తాత్రేయ స్వామి వారి దర్శనం తిరగడం అయితే నిత్య విహారీ అయినటువంటి ఆ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు తాను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అనుసరించి ఇక్కడ ఈ షిరిడిలో విహరించడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి మనం పెట్టేటటువంటి ప్రతి పని కూడా ప్రతి అన్నదానం అవనేయండి లేకపోతే ఏ దానం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి ఈ రకంగా మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది